స్వామి శరణమయ్యప్ప శరణం స్వామి, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మనమైతే కోటప్పకొండ స్వామి దగ్గరికి వెళ్ళాం స్వామి, శివయ్య దగ్గరికి. ఈ స్వామి వచ్చేసి ఆంధ్రలో ఉంటాడు స్వామి. ఆంధ్రలో నరసరావుపేట నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది స్వామి ఈ కొండ. స్వామి చాలా ఇట్లు ఉంటాడు స్వామి. మనం ఇప్పుడు వెళ్ళేసరికి నైట్ 11:30 అయింది స్వామి. మేము నిద్ర చేయడానికని ఒక 3 వెహికల్స్ తీసుకొని 25 మెంబర్స్ వెళ్ళాం స్వామి. స్వామి శరణమయ్యప్ప శరణం. ఇక్కడ చూడండి స్వాములు, నైట్ స్వాములు ఎక్కడి నుంచి చాలా దూరం నుంచి వచ్చిన స్వాములు ఇక్కడ నైట్ ఆ ప్లాట్ఫారం కనిపిస్తుంది కదా, ఆ ప్లాట్ఫారం మీద పడుకొని మార్నింగ్ ఇక్కడ స్నానాలు కూడా చేసి దర్శనాలు తీసుకొని వెళ్తారు స్వామి. కానీ ఇక్కడ చాలా నీట్గా ఉంది స్వామి. స్వామి శరణమయ్యప్ప శరణం. అటు లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి మరుగుదొడ్లు. అక్కడ ముందు కనిపించేది పార్కింగ్ స్వామి. స్వామి చూడు ఎంత హైట్లో ఉన్నాడో మీకు అర్థమవుతుంది. ఇక్కడ కనిపిస్తున్న స్వామి పార్కింగ్. ఆ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నాడు కదా స్వామి దక్షిణామూర్తి స్వామి. చాలా అంటే చాలా అందంగా ఉన్నాడు స్వామి. స్వామి శరణమయ్యప్ప శరణం. చూడండి ఒకసారి ఎంత బాగున్నాడో. లెఫ్ట్ సైడ్ మనం ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ ఏమో దక్షిణామూర్తి స్వామి ఉంటాడు స్వామి శరణం. రైట్ సైడ్లో పార్కింగ్ ఉంటుంది. అక్కడ పార్కింగ్ చేసుకొని ముందుకు వెళ్తాం. ఇక్కడైతే స్వామి ఎంట్రన్స్లో రైట్ సైడ్లో ఉంటాడు గణపయ్య. చూడండి స్వామి ఎంత పెద్దగా ఉన్నాడు స్వామి శరణమయ్యప్ప శరణం. మనం అయితే ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం స్వామి. నైట్ నిద్ర అయిపోయింది. మార్నింగ్ 4కి లేచి ఇందాక చూసాం కదా అక్కడ మరుగుదొడ్లు, అక్కడ స్నానాలు చేసుకొని స్వామి శరణం దర్శనానికి అయితే వెళ్తున్నాము స్వామి. చూడండి ఎక్కడి నుంచి దూరం నుంచి వచ్చిన స్వాములు కూడా ఇప్పుడే రెడీ అవుతున్నారు స్వామి శరణం శరణం. కొంతమంది స్వాములు ఏమో నైట్ వచ్చి పడుకొని నిద్ర చేసి దర్శనం చేసుకుంటారు స్వామి. ఇప్పుడైతే మనం ముఖద్వారం స్వామి ఎంట్రన్స్లో అక్కడి నుంచి లోపలికి వెళ్దాము. చూడండి స్వామి, చాలా పెద్దగా ఉంటుంది ఇక్కడ ప్లేస్, చాలా అంటే చాలా ఉంటుంది. ఎంతమంది స్వాములైనా వచ్చినప్పుడు ఇక్కడ నిద్ర చేయడానికి చాలా పెద్దగా నీట్గా ఉంటుంది స్వామి. గుడి కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. మనమైతే లోపలికి వెళ్తున్నాం స్వామి. లోపలికి వెళ్ళేటప్పుడు కూడా స్వామి శరణం శరణం హైట్ మీదకి వెళ్ళాలి. పోతా ఉంటే ఇలా అప్పు ఎక్కాలి స్వామి. మన ఎదురంగా దూరంగా లైట్ కనిపిస్తుందా? అస్సలు స్వామి అక్కడ వెలిసినారట స్వామి శరణం శరణం. చూడండి స్వాములు, ఇక్కడ గోపురం ఉంది కదా, గోపురం నుంచి మళ్ళీ మనం హైట్ మీదకి ఎక్కి వెళ్ళాలి స్వామి శరణం శరణం. అదిగో చూడండి రైట్ సైడ్లో త్రిముఖాలతోటి ఉన్నాడు శివుడు స్వామి. మా స్వాములు స్వామి, మేమంతా 25 మెంబర్స్ వెళ్ళినాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. రైట్ సైడ్ గురుస్వామి, ఈ మా తమ్ముడు స్వామి గురుస్వామి, ఇందులో కన్యస్వాములు శివయ్యలు అందరం ఉన్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప శరణం. అక్కడ కోటప్పకొండ చరిత్ర అనేది రాసి ఉంది కదా స్వామి.
తెలియని వాళ్ళ కోసమని పెద్దగా బోర్డు పెట్టి రాసి పెట్టినారు ఆలయ నిర్వాహకులు. ఎవరైనా కొత్త వారు వస్తే స్వామివారు ఎలా వెలిసినారు, ఎందుకు వెలిసినారు అని మొత్తం అక్కడ చరిత్ర మొత్తం రాసి ఉంటుంది స్వాములు. స్వామి శరణమయ్యప్ప శరణం స్వాములు. కొత్త వాళ్ళు ఉంటే ఇక్కడ చదువుకొని వెళ్తారు. చూడండి స్వాములు, శివయ్య త్రిముఖాలతోటి ఉన్నాడు. స్వామి శరణమయ్యప్ప శరణం. చాలా పెద్దగా కట్టారు స్వామి. స్వామి శరణమయ్యప్ప శరణం స్వామి. మనం ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ దక్షిణామూర్తి, రైట్ సైడ్లో గణపయ్య, ఇక్కడికి వచ్చేసరికి శివుడు త్రిముఖాలతో ఉన్నాడు స్వామి. చాలా అంటే చాలా బాగుంది స్వామి ఇక్కడ ప్లేసు. కాకపోతే ఈ దర్శనం అనేది దక్కాలంటే మనం కూడా పుణ్యం చేసుకోవాలి స్వామి. ఒకసారి లాస్ట్ ఇయర్ మేము అంటే ఒక 10 ఇయర్స్ బ్యాక్ వచ్చినాము. ఇక్కడ పక్కన కళ్ళు గీయటానికి వచ్చినాము స్వామి. నేను స్వామి దర్శనానికని వెళ్ళటానికి నైట్ 10 గంటలకు వెళ్ళినాము స్వామి. నైట్ 10 గంటలకు నర్సరావుపేటకి వెళ్ళి 10 కిలోమీటర్ అవతల నుంచి వెళ్తే ఇక్కడికి వచ్చేసరికి మార్నింగ్ 5 అయింది స్వామి. 5, 5:30 అయింది. ఇక్కడ చూడండి స్వాములు, కొబ్బరికాయల కొట్టు. కొబ్బరికాయ వచ్చేసి 50 రూపాయలు స్వామి. 50 రూపాయలకి కొబ్బరికాయ ప్లస్ కుంకుమ, పసుపు, అగరబత్తీలు అండ్ 2-3 పువ్వులు వేస్తారు స్వామి. ఇప్పుడైతే మనం దర్శనానికి వెళ్దాము. స్వామి శరణమయ్యప్ప శరణం స్వామి. స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా చూడండి ఒకసారి మెట్లు ఎలా ఉన్నాయో. ఇక్కడ మెట్లు కూడా మళ్ళీ హైట్ మీద ఎక్కాలి. స్వామి శరణమయ్యప్ప శరణం. స్వామి వారు చాలా హైట్లో ఉంటాడు స్వామి. 5:30కి వచ్చినప్పుడు మా దర్శనం మా వల్ల కాదని చెప్పి నేను ఈ ప్లేస్కి వచ్చి స్వామివారి దర్శనం కాకుండానే వెళ్ళిపోయినాను స్వామి. ఆ రోజు నాకు అదృష్టం దక్కలేదు. కానీ ఈరోజు అదృష్టం చాలా బాగుంది కాబట్టి ఈరోజు దక్కుతుంది స్వామి. చూడండి స్వాములు, స్వాములు క్యూలో నిలబడ్డారు. స్వామి శరణం శరణం. ప్లేస్ కూడా చాలా బాగుంది, చాలా డీసెంట్గా ఉంది స్వామి. స్వామి శరణం శరణం. చాలా నీట్గా ఉంది. స్వాములు కూడా తక్కువ ఉన్నారు స్వామి. ఎందుకంటే కార్తీక మాసం తొలి సోమవారం మననే అయింది కాబట్టి స్వాములంతా ఇక్కడికి వచ్చి వెళ్ళినారు. ఇప్పుడైతే చాలా తక్కువ ఉన్నారు స్వామి. స్వామి శరణం శరణం. స్వామిని క్లియర్గా చూపించడానికి మనకు హక్కు లేదు స్వామి, ఫొటోస్ తీయడానికి లేదు ఇక్కడ. స్వామి శరణం. కొబ్బరికాయ బయటకు వచ్చిన కొబ్బరికాయ ఇక్కడ కొడతారు స్వామి. స్వామి శరణమయ్యప్ప. కొబ్బరికాయ కొట్టినాక స్వామి లెఫ్ట్ సైడ్ చూడండి ఒకసారి, మళ్ళీ పైన ఒక శివలింగం, సారీ శివుడు ఉంటాడు, అక్కడికి వెళ్దాము. కోతులు మాత్రం చాలా ఉన్నాయి స్వామి, జాగ్రత్తగా వెళ్ళాలి. మనం అక్కడ కొట్టిన కొబ్బరికాయలు ఉంటాయి కదా, చేతిలోకి వెళ్ళి లాక్కుంటున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి స్వామి, లేదంటే అక్కడ పెట్టేసేయండి. ఇప్పుడు మళ్ళీ పైన ఒక శివయ్య విగ్రహం ఉంది, అక్కడికి వెళ్దాము. అక్కడ చాలా పెద్దగా ఉంటుంది స్వామి శరణమయ్యప్ప శరణం. గణపయ్య మన స్టార్టింగ్లో రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఏమో దక్షిణామూర్తి.
మళ్ళీ మనం గుడి ప్లేస్కి ఎంటర్ అయ్యేసరికి రైట్ సైడ్లో శివయ్య త్రిముఖంతో ఉంటాడు. ఇప్పుడు మళ్ళీ మనం పైకి ఎక్కుతున్నాం కదా, పైన మళ్ళీ శివయ్య ఉంటాడు. స్వామి శరణం అయ్యప్ప శరణం. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టినారు స్వామి. స్వామి శరణమయ్యప్ప. చాలా డెవలప్ చేసినారు గుడి. గుడి కూడా చాలా బాగుంది. చూడండి స్వాములు, స్వామి శరణమయ్యప్ప శరణం. మనం పైకి దర్శనం అయినాక మళ్ళీ పైకి ఎక్కినాక శివయ్య ఉంటాడు స్వామి ఇక్కడ. చూడండి అయ్యప్పలు. నేనైతే ఇదే ఫస్ట్ టైం స్వామి స్వామిని ఇక్కడ ఇలా దర్శించుకోవడం. మన దూరంగా అక్కడ కొండ కనిపిస్తుంది కదా, అస్సలు స్వామి అక్కడ వెలిసినాడంట స్వామి. ఆ స్వామి వెలిసినాక మళ్ళీ కింద ఊర్లు మొత్తం కింద ఉన్నాయి కదా, కిందికి దిగుదామని వెళ్ళే టైంలో ఎవరో మాత చూసినారు వెనక్కి తిరిగి అని చెప్పి మళ్ళీ స్వామి ఇక్కడే అయిపోయినాడట. ముందు చెప్పినాడట మాత, మీరు వెనక్కి చూడొద్దు, మీ వెనకాల నేను వస్తా పదండి అనేసరికి మాత ముందు వెళ్తున్నదట. అయితే స్వామి ఏంటి, స్వామి నడుస్తుంటే మొత్తం కొండలు అవన్నీ ఎక్కడెక్కడ చీలికలు పోయి పెద్ద పెద్ద శబ్దాలు వస్తుంటే ఆ మాత భయపడి వెనక్కి చూసిందంట. వెనకకి చూడగానే స్వామి శరణం, స్వామి అక్కడే శిలయి అక్కడే నిలిచిపోయినాడట స్వామి. స్వామి శరణం అయ్యప్ప శరణం. చూడండి స్వామి, ప్లేస్ మాత్రం చాలా బాగుంది అయ్యప్పలు. మనం ఎంట్రన్స్లో చూసాముగా గణేష్ అక్కడ కనిపిస్తున్నాడు చూడండి. ఇక్కడ నుంచి చూపిస్తే అలా కనిపిస్తున్నాడు స్వామి శరణం. చూడండి స్వామి, వ్యూ మాత్రం చాలా బాగుంది అయ్యప్ప. అక్కడ మనం దర్శనం, మనం ఫస్ట్ ఎంట్రన్స్లో గోపురం అది చూడండి, త్రిముఖ శివలింగం స్వామి శరణం అయ్యప్ప శరణం. చాలా హైట్లో ఉంటాడు స్వామి. ఈసారికైతే నేను, మా తమ్ముడు, మా ఇద్దరు తమ్ముళ్ళు, నేను ముగ్గురం వెళ్ళినాం స్వామి. ఫస్ట్ టైం వెళ్ళినాం మేము టూర్కి. స్వామి శరణం అయ్యప్ప శరణం. మా తమ్ముడు స్వామి మధ్యలో ఉన్నాడుగా కృష్ణ గురుస్వామి స్వామి, ఆ స్వామి మాకు అందరికి కూడా స్వామి శరణమయ్యప్ప. ఎక్కడికి వెళ్ళినా గురుస్వామి తోడు ఖచ్చితంగా ఉండాలి స్వామి, లేదంటే మనకు నియమాలు తెలియవు. స్వామి శరణమయ్యప్ప శరణం. వ్యూ మాత్రం చాలా బాగుంది స్వామి, చూడండి ఒకసారి. ఎంత హైట్లో ఉన్నాడంటే మీకు ఈ లొకేషన్ చూస్తుంటే అర్థమవుతూ ఉంటుంది స్వాములు. స్వామి శరణమయ్యప్ప శరణం. కింద గుట్ట మించి స్వామి, సారీ, కింద రోడ్డు మించి గుట్ట ఎక్కింది ఒకటి లెక్క. మళ్ళీ ఆ గుట్ట మించి మళ్ళీ స్వామిని సన్నిధి చేయాలంటే మళ్ళీ ఇంకా హైట్ ఎక్కుతూనే ఉండాలి స్వామి. స్వామి శరణమయ్యప్ప శరణం. ఈ శివయ్య చూసినాక మళ్ళీ పైకి ఎక్కాలి స్వామి మనం. పైన ఏంటంటే పుట్ట ఉంటుంది, నాగరాజు స్వామి పుట్ట ఉంటుంది స్వామి అక్కడ. పిల్లలు లేని వాళ్ళు కానీ ఎవరైనా నాగరాజు దర్శనం చేసుకుంటారు ఖచ్చితంగా. అక్కడ పెద్ద పుట్ట ఉంటుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప శరణం. పుట్ట దగ్గరికి మాతలు స్వాములు వెళ్ళి పాలు కానీ పండ్లు కానీ అలా పెడుతుంటారు స్వామి. స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వాములు, స్వామి ఎంత హైట్ మీద ఉన్నాడో చూస్తే మీకు అర్థమై ఉంటుంది ఇప్పటికే. చాలా అంటే చాలా పవర్ఫుల్ స్వామి ఇక్కడ. చాలా పెద్ద తిరునాళ్ళు జరుగుతుంది ప్రతి శివరాత్రి రోజు. కోటప్పకొండ అంటే పెద్ద పేరుగాంచిన గుడి స్వామి ఇక్కడ. స్వామి శరణం.
చూడండి స్వామి పుట్ట ఇక్కడ. ప్రతి స్వామి వచ్చి ఇక్కడ పుట్ట దగ్గర దర్శనం చేసుకొని సంతానం లేని వాళ్ళు వచ్చి మొక్కుకొని వెళ్తారు స్వామి. స్వామి శరణం అయ్యప్ప శరణం. చూడండి పైనుంచి చూస్తే ఎలా ఉంది వ్యూ చూడండి స్వామి, మీకు అర్థమై ఉంటుంది. మార్నింగ్ 5కి కాబట్టి మంచు కురుస్తున్నది, మనకు అంత క్లారిటీగా లేదు. స్వామి శరణం అయ్యప్ప శరణం. ఇందాక మనం చూసినాం కదా శివయ్య విగ్రహం, అక్కడ శివయ్య, ఇక్కడ పుట్ట, ఇక్కడ ప్లేస్, ఇక్కడ లాస్ట్ స్వామి. ఇక్కడ నుంచి ఇందాక మనం గుట్ట చూపించాను కదా, అక్కడ ఫస్ట్ శివయ్య వెలిసింది. అక్కడ తపస్సు చేస్తూ ఉన్నాడట. అక్కడనే తపస్సు చేసుకుంటా ఉంటే ఎవరో మాత రమ్మంటే, స్వామి రమ్మంటే వెళ్తుంటే మధ్యలో ఆగిపోయినాడు ఇక్కడికి వచ్చి. అక్కడికి వెళ్ళడానికి 1.5 కిలోమీటర్ ఉంటుంది స్వామి. కాకపోతే మనకు అలో ఇస్తలేడు స్వామి, నో ఎంట్రీ అంటున్నాడు, ఇప్పుడు వీలవ్వదు. ఇంకా మనమైతే కిందికి దిగిపోదాం స్వామి. స్వామి శరణం శరణం. ఇప్పుడు మనం కింది దిగుతుంటే వ్యూ చూడు ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు అర్థమవుతుంది, స్వామి వారు ఎంత గట్టు మీద ఉన్నాడు. స్వామి శరణం శరణం అని. స్వామి ఏ శరణమయ్యప్ప. చూడండి స్వామి, ఇందాక త్రిముఖ శివలింగం చూసాం కదా అక్కడ. చూడండి ఇక్కడ నుంచి చూస్తే ఎంత ఎలా కనిపిస్తుంది మీకు. స్వామి శరణం శరణం స్వామి. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది స్వామి. నేను కూడా ఇంతవరకు ఇక్కడ స్వామి వారిని దర్శించుకోలేదు. ఈరోజు దర్శన భాగ్యం కలిగింది స్వామి నాకు. స్వామి శరణమయ్యప్ప శరణం స్వామి. మాతలు, మా బిడ్డ మాత కూడా వచ్చింది స్వామి. స్వామి శరణమయ్యప్ప శరణం. వాళ్ళిద్దరు పోతున్నారు కదా, మా అన్న స్వామి బిడ్డ మాత ఒక మాత, మా తమ్ముడు స్వామి బిడ్డ మాత ఒక మాత. స్వామి శరణమయ్యప్ప శరణం. మనం ఇందాక ముఖద్వారం నుంచి వెళ్ళాము స్వామి, ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్ నుంచి దిగుతున్నాను. అంటే పక్క నుంచే ఉంటుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప శరణం. దిగినాక మళ్ళీ ఇక్కడ మనం ఎప్పుడైతే అక్కడ ఎంటర్ అయ్యి శివలింగము, త్రిముఖాల శివలింగం చూసినామో అక్కడికి మళ్ళీ వచ్చేసాము స్వామి. స్వామి శరణమయ్యప్ప శరణం. ప్లేస్ మాత్రం చాలా బాగుంది స్వామి, ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంది అయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప శరణం. ఇప్పుడు మనమైతే కిందికి దిగినాం స్వామి, సారీ లెఫ్ట్ సైడ్ కిందికి వచ్చినాం కదా. వచ్చినాక లెఫ్ట్ సైడ్లో మనకు అగరబత్తీలు అమ్ముతారు స్వామి. ఇక్కడ ఒక షాప్ ఉంటుంది. అగరబత్తీలు మాత్రం బాగుంటాయి కానీ కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది స్వామి. కావాల్సిన వారు ఇక్కడ తీసుకుని వెళ్ళొచ్చు. స్వామి శరణమయ్యప్ప శరణం. చాలా బాగుంటుంది స్వామి, మేమైతే తీసుకున్నాము. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు అయిపోయింది కదా స్వామి, మనం కిందికి వెళ్తున్నాము. చూడండి స్వామి, ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంది గుడి ఇక్కడ. స్వామి శరణం. ఎంత డస్ట్ అనేది లేదు స్వామి. వ్యూ మాత్రం చాలా బాగుంది. స్వామి శరణమయ్యప్ప శరణం. మనం దర్శనం అయిపోయి మళ్ళీ బయటికి రాగానే రైట్ సైడ్లో ఉంటుంది మనకి ప్రసాదం కౌంటరు. ఇప్పుడైతే మనం ప్రసాదాలు తీసుకుందాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. శివయ్య అనుగ్రహం ఉండాలి కానీ చాలా మంచి అంటే చాలా మంచి జరుగుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప శరణం. కోటప్ప కొండ అనేది చాలా ప్రసిద్ధిగాంచిన స్వామి స్వామి ఇక్కడ. చూడండి స్వామి, నంది చూడండి ఎలా ఉందో. స్వామి శరణమయ్యప్ప శరణం. ఏది అయినా చిన్నగా లేదు స్వామి. గణపయ్య కానీ, శివయ్య కానీ, దక్షిణామూర్తి కానీ చాలా చాలా పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టినారు స్వామి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం శరణం. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది స్వామి. మనమైతే ఇప్పుడు ప్రసాదం, మన స్వాములు ప్రసాదాల కాడికి వెళ్ళినారు, అక్కడికి వెళ్దాము. అక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నాయి కదా స్వామి బిల్డింగ్స్, అవి అంటే మన శివరాత్రి కానీ అలా శివరాత్రి కానీ కార్తీక పౌర్ణమి అప్పుడు బాగా పబ్లిక్ ఉన్నప్పుడు ఆ రూములలో స్వాముల్ని ఉంచి వదులుతూ ఉంటారు స్వామి. స్వామి శరణం శరణం. అక్కడ క్యూ లైన్ ఉంటుంది, అంటే మన తిరుపతిలో ఎలా ఉంటుందో అలా ఉంటుంది స్వామి. స్టెప్ బై స్టెప్ ఉంటారు స్వామి శరణం. ఇలాంటప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడైతే అక్కడికి అందులోకి వెళ్ళనివ్వరు స్వామి, డైరెక్ట్ వెళ్ళిపోతారు స్వాములు. స్వామి శరణం అయ్యప్ప శరణం. స్వామి శరణయ్యప్ప. మన స్వాములు ప్రసాదాలు తీసుకొని వచ్చినారు చూడండి స్వాములు. ఇంకా మనమైతే బయటికి వెళ్ళిపోదాము. ఇప్పుడు మనం విజయవాడ వెళ్ళాలి ఇంకా. స్వామి శరణయ్యప్ప శరణం. లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, అవి లేడీస్ స్నానాల గదులు స్వామి. స్నానాల గదులు కానీ చాలా బాగున్నాయి, కానీ వాటర్ వసతి లేదు స్వామి. వాటర్ అయితే అస్సలు రావట్లేదు స్వామి శరణయ్యప్ప శరణం. ఒకవేళ ఎవరైనా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఏమైనా తినాలి అనుకుంటే ఇక్కడ తినొచ్చు స్వామి. ఇక్కడ కూల్ డ్రింక్స్ కానీ టిఫిన్స్ కానీ ఇక్కడ దొరుకుతాయి స్వామి. స్వామి శరణం అయ్యప్ప శరణం. బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ తిని వెళ్తారు, తినాలి అనుకున్న వాళ్ళు. లేదు అంటే వెళ్ళిపోతారు స్వామి. స్వామి శరణయ్యప్ప. చూడండి స్వామి, స్వామి శరణయ్యప్ప శరణం స్వామి. స్వామి శరణయ్యప్ప శరణం. మనమైతే ఇంకా వెళ్దాం స్వామి, టైం అయితే అయిపోతుంది. రైట్ సైడ్ హైట్ కనిపిస్తుంది కదా తెల్లగా బోర్డులో, అది లిఫ్ట్ స్వామి. అంటే వికలాంగులు కానీ ఎవరైనా ఉన్న వాళ్ళు ఎక్కలేని వాళ్ళు ఉంటే ఆ లిఫ్ట్ ఇస్తారు స్వామి. చూడండి రైట్ సైడ్లో అవన్నీ గదులు అన్నట్టు. ట్రాఫిక్ మన స్వాములు ఎక్కువ ఉన్నప్పుడు ఆ గదులలో నింపి మళ్ళీ వదులుతూ ఉంటారు స్వామి శరణ శరణ స్వామి. వికలాంగుల స్వామి ఉంటే ఆ లిఫ్ట్ ఎక్కించి పైకి పంపిస్తారు డైరెక్ట్. ఇంకా ప్లేస్ మాత్రం చాలా బాగుంది స్వామి. స్వామి శరణ శరణం. చూడండి స్వామి, కుక్క స్వామి మన వెనకాలే వస్తున్నారు. ఏందని చూస్తే తర్వాత మన చేతిలో ఉన్నది లడ్డు పెట్టాను స్వామి. స్వామి శరణం. ఇంకా అక్కడ ఆగిపోయింది. సో ఎవరైనా కొత్త వాళ్ళు చూడని వాళ్ళు ఉంటే వెళ్ళండి స్వామి. ఈ స్వామి వచ్చేసి నర్సరావుపేట దగ్గర ఉంటుంది స్వామి, ఆంధ్రాలో ఉంటుంది. నర్సరావుపేట దగ్గర నుంచి 10 కిలోమీటర్లు ఉంటుంది స్వామి. స్వామి శరణం శరణం. పెద్ద గుట్ట మీద ఉంటాడు స్వామి, చాలా మహిమగల దేవుడు స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప శరణం స్వామి. ఖచ్చితంగా వెళ్ళాలి స్వామి. శివయ్య అనుగ్రహం ఉంటే తప్ప ఇక్కడికి వెళ్ళలేము స్వామి. స్వామి శరణమయ్యప్ప శరణం. పార్కింగ్ స్వామి. ఇంకా మన స్వాములు రెడీ అవుతున్నారు వెళ్ళటానికి. Thank you Swami, thank you for watching. Please స్వామి అందరు సపోర్ట్ చేయండి నా ఛానల్ని. కొత్త స్వాములు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి. స్వామి ఏ శరణం అయ్యప్ప. Thank you very so much Swami.
ఈ వీడియో చూస్తున్న వారందరికీ శివయ్య అనుగ్రహం కలిగి త్వరలో మీరు శివయ్య స్వామిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను స్వామి. స్వామి శరణం. అక్కడ గణపయ్య చూడండి స్వామి. స్వామి శరణం అయ్యప్ప. స్వామి శరణం స్వామి. మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను స్వామి. స్వామి శరణం స్వామి. స్వామి ఏ శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం.